వైసీపీ నేత పేర్ని నాని మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఉన్నటువంటి పరిస్థితులు, ఒక ఊళ్ళో ఓటర్లందరినీ వేరే ఊరికి పోలింగ్కి తరలించేటువంటి పరిస్థితి, పోలింగ్ కేంద్రాన్నే తరలించినటువంటి వింత పోకడల్ని ఈ జిల్లా కలెక్టరు, ఈ జిల్లా ఎస్పీ కలిసి ఈ ఇలా ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయటం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసేటువంటి పరిస్థితులు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి అలాగే వ్యవస్థ, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అకృత్యాల్ని ఎన్నికల కమిషన్ జోది విదిల్చి ఇవాళ ఒక్కరోజన్నా నిర్భయంగా మీ విధులు నిర్వర్తించమని చెప్పి కూడా వారిని కోరుకోవటం, డిమాండ్ చేయడం జరిగింది.
ఇప్పటికి మీరు మూడు నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు అంతకుముందు ఇష్యూస్ మీద, దాని మీద వీళ్ళ నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
వారిని అడిగినప్పుడు వారు ఏం చెప్తారంటే, నేను కలెక్టర్ని కేకలేశాను, కలెక్టర్ని అడిగాను, కలెక్టర్ గారు అన్ని చేశాం మేడం, ఆ ఊళ్ళో మూడు వందల మంది పోలీసులు మేడం, ఇప్పటికి నాలుగు వేల మంది పోలీసులను పెట్టాం మేడం అంటారు. పోలీసులను పెడుతున్నారు. జగన్ గారికి ఎట్లా అయితే టూర్కి వెళ్తుంటే సెక్యూరిటీ ఇస్తున్నాం, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం అని చెప్పంటే ఎవరు కారులోంచి దిగరు, ఎవరు జగన్ గారి పక్కకి రారు. జగన్ గారి మీద దాడి జరుగుతాకు వస్తున్నా సరే, జగన్ గారి మీద దుందుడుగా ఎవరిని వస్తున్నా సరే ఎవడు కనపడ్డు, పోలీసులు కనపడ్డు. అదే రీతిలో ఇక్కడ ఉన్నామంటే ఉన్నాం, పేపర్ మీద మాత్రం వందల వేల మంది పోలీసుల్ని డిప్లాయ్ చేసినట్టుగా చూపిస్తారు తప్పితే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు, దాడులు, అకృత్యాలు, ఓటర్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి అన్ని పోకడలను కానీ డబ్బు విచ్చలవిడిగా ఎదజిమ్మి ఓటర్ని లోబర్చుకునేటువంటి కార్యక్రమాలను ఏది కూడా నిలువరింపజేయకుండా ఉండటం అనేది ఇవాళ ఎంతమందిని పేపర్ పోలీసు, పేపరు ఎలక్షన్ ఆఫీసర్లుగానే కనపడుతుంది.
చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తాడని తెలుసు, కానీ ప్రజాస్వామ్యాన్ని కైమా కైమాలాగా కూనీ చేస్తాడని చెప్పేసి ఎవరు అనుకోరు. ఒక పులివెందుల జెడ్పీటీసీ స్థానం గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మస్థైర్యాన్నో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మస్థైర్యాన్నో దెబ్బతీయాలని చెప్పేసి ఒక ఏదో పెద్ద పన్నాగం. చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు ఏదో పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఇది ఎన్నికంటారా? సిగ్గుచేటైన విషయం ఇది. ఒక సొసైటీ నామినేట్ చేసినప్పుడు ప్రభుత్వం ఒక నామినేషన్ నామినేటెడ్ పద్ధతిలో పేర్లు ఇస్తుంది. అటానే చేసుకుపోయారా? సిగ్గు శరం లేకుండా దీన్ని ఎన్నికంటారా? రాష్ట్ర ఎన్నికల కమిషన్ని తప్పుదోవ పట్టించి అధికార యంత్రాంగం మొత్తం కూడా మీ చెప్పు చేతలు చేసుకుని అధికారుల్ని ఎన్నికల విధుల్లో పార్టీ ప్రచారానికి వాడుకునే చంద్రబాబు నాయుడు ఇదేదో పులివెందుల్లో నేను గెలుస్తాను, ఓటుకు పదివేలు ఇస్తాను, ఎన్నికల స్లిప్పులు అధికారులు ఇస్తా ఉంటే వెనక వెళ్లి పదివేల రూపాయల ఓటుకిచ్చి స్లిప్పులు వెనక్కి తీసుకునే సంస్కృతి, దిగజారే సంస్కృతి. ఇంతకుముందు నంద్యాల బై ఎలక్షన్లో కూడా చేశాడు చంద్రబాబు నాయుడు ఇదే విధంగా. అక్కడేదో గెలిస్తే మొత్తం నేను గెలిచానని చెప్పేసి తెగ ఆనందపడ్డాడు. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాను, పులివెందుల్లో జెడ్పీటీసీ స్థానంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగితే వన్ సైడ్ ఎన్నికది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, నీ సర్వేల్లో నీ సర్వేలు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు సర్వేలు సంవత్సర పరిపాలనలో ఈ రోజు ఎన్నిక జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలిసిన తరువాత నీ పార్టీ ఆత్మస్థైర్యం కోసం, నీ ఎమ్మెల్యేల ఆత్మస్థైర్యం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలోనే నేను పులివెందుల్లో జెడ్పీటీ స్థానం గెలిచానని చెప్పేసి సంకలు గుద్దుకోవటానికి తప్ప చంద్రబాబు నాయుడు దేనికి పనికిరాడు. ఈరోజు ఎలక్షన్ అధికారి గారిని కలిసాం, ఒకటికి పదిసార్లు కలిసాం, విన్నవించాం. ఇక్కడి నుంచి ఆమె మా విజ్ఞప్తిని చేరవేస్తా ఉన్నారు, అధికారులు చెప్తా ఉన్నారు. కానీ అక్కడ జరిగేది మాత్రం శూన్యం. ఈ రోజు ఈ రోజు కూడా చెప్పాం, అమ్మా ఇట్లా జరుగుతూ ఉంది, ఎన్నిక స్లిప్పులు ఇస్తా ఉన్నారు, ఓటర్ స్లిప్పులు ఇస్తా ఉన్నారు, మళ్ళీ స్లిప్పులు ఇచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి వెంటనే వాటిని వెనక్కి తీసుకుంటా ఉన్నారు. వీటి మీద చర్య తీసుకోవాలని కూడా చెప్పాం, అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పాం. ఇక్కడి నుంచి ఆదేశాలు వెళ్తా ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఎన్నికల అధికారి చెప్పిన మాటని పాటించట్లేదు, తుంగలో దొక్కుతా ఉన్నారు.